హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, శ్రీ రామ అవధూతమ్మ తల్లి వారి దేవస్థానం అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. పిచ్చమ్మ తల్లి ఆశ్రమం లేదా శ్రీ రామ అవధూతమ్మ తల్లివారు అని అంటారనమాట. కృష్ణా జిల్లాలోని కురుమద్దాలి గ్రామంలో ఈ దేవత అయితే ఉన్నారనమాట. అసలు ఈ తల్లి యొక్క మహిమలేమిటి? ఈవిడ ధ్యానం చేస్తున్న సమయంలో ఈవిడ మీద నిజంగా పాములు పడేవా? ఆ తల్లి ఏ రా ఏ దేవుణ్ణి కొలిచారు? ఏ దేవుణ్ణి ఆవిడ దర్శించుకుంది? ఇదంతా మీకైతే చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియోలో వచ్చేసరికి టెంపుల్ చూపిస్తూ తల్లి యొక్క దర్శ గురించి అయితే నేను మీతో చెప్పుకుంటా పంచుకుంటాను. చూడండి, అక్కడైతే అమ్మవారు ధ్యానం చేసిన ప్లేస్ అనమాట. అమ్మవారి మీద అలా ధ్యానం చేస్తున్న సమయంలో అక్కడ నుంచి అయితే పాములు అయితే అమ్మవారి మీద పడాయి అనమాట. ఆవిడ్ని ఆవిడైతే కనుక రామనామ స్మరణ ఎక్కువ చేసేవారనమాట. తన తుది శ్వాస వరకు కూడా రామారామ అంటూనే ఆవిడైతే మరణించడం అయితే జరిగిందనమాట. ఆవిడ వచ్చేసరికి కురుమద్దాలి గ్రామంలోనే శ్రీమాల వడ్డే ధర్మయ్య గారు అలాగే వీరమ్మ గారి దంపతులకైతే ఆ తల్లి అయితే జన్మించారనమాట. చూడండి, రామస్మరణ చేస్తూ రాముడు వారి దివ్య దర్శనాన్ని కూడా దర్శించుకోండి. ఆవిడైతే కనుక వీళ్ళకి వీ దంపతులకైతే జన్మించారనమాట. కురుమద్దాలి గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బయో సంవత్సరంలో అయితే ఆవిడ జన్మించారనమాట. ఆవిడ జన్మించిన కొన్ని సంవత్సరాలకు ఆవిడ తనలో తానే మాట్లాడుకుంటూ ఒంటరిగా తనలో తనే ఏదో మాట్లాడుకుంటూ వేరే ధ్యాసలో అయితే ఉండేవారట. ఎప్పుడు చూద్దామన్నా రామా రామ అంటూ దర్శించుకునేవారు. అలా దర్శించుకున్న ఆ తల్లి కొన్ని సంవత్సరాల తర్వాత ఆవిడకి వివాహం అయితే జరిగిందనమాట. వివాహం జరిగిన తర్వాత ఆమెకైతే ఒక కూతురు అయితే జన్మించారనమాట. దగ్గరలో ఉన్న ఒక ఊరిలోనే ఆ తల్లి వారినైతే ఆ తల్లికి వివాహం అయితే జరిపించారనమాట. అదిగోండి తల్లి యొక్క దివ్య దర్శనం చూడండి ఫ్రెండ్స్. ఆ తల్లిని చూస్తాకి రెండు కన్నులు కూడా సరిపోవు. చూడండి, ఆ తల్లి అయితే పద్నాలుగు సంవత్సరాలు శ్మశానంలోనే పద్నాలుగు సంవత్సరాలు అనమాట. అర అరణ్యవాసం లాగా పద్నాలుగు సంవత్సరాలు ఆ తల్లి కూడా శ్మశానంలోనే భస్మం తింటూ ఆహారం ఏమీ లేకుండా వస్త్రాలు లేకుండా పద్నాలుగు సంవత్సరాలు అలాగే వనవాసం లాగా పద్నాలుగు సంవత్సరాలు అయితే ధ్యానం చేసి ఆవిడ మీద పాములు అవన్నీ వెళ్ళిపోతున్న దేహం మీద ఆవిడకైతే మమకారం లేదు. ఎప్పుడు చూద్దామన్నా రామనామ స్మరణ చేస్తూ రామారామ అంటూ అలా చూడండి ఎలా కూర్చుని ధ్యానమైతే చేస్తారు. ఆవిడ ధ్యానం చేసిన ఆ దివ్య స్వరూపాన్ని చూడండి. ఆవిడైతే అలా ధ్యానం చేస్తూ రామారామ అంటూ జపిస్తూ ఆ రాముల వారినైతే పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆవిడైతే గనక అనుగ్రహాన్ని అయితే పొందారట. అలా ఆవిడకైతే కురమద్దాలిలోని ఆశ్రమం కట్టించారు. ఆశ్రమం కట్టించినా సరే ఆవిడైతే ఎప్పుడు చూద్దామన్నా ఈ చెట్టు త్వరలోనే అయితే ఎప్పుడు ఉండేవారట. ఆ చెట్టు త్వరలోనే ఉంటూ తను ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూనే ఉండేవారట. అలా రామారామ అంటూ ఆ చెట్టు త్వరలో రాముని దర్శించుకుంటుంటే ఆ తల్లి రామారామ అని జపిస్తుంటే ఆ రాములు వారు తనకైతే దివ్య స్వరూపాన్ని కలిగించి తనకైతే ఎన్నో అనుగ్రహాలను ఇచ్చారు. రామరామ రామనామ స్మరణతో ఆ తల్లి అలా చేసుకుంటుంటే పాములు కూడా ఆవిడ మీద పడినా ఆవిడైతే కొంచెం కూడా కదలకుండా ఆ రామనామ స్మరణ చేసేవారట. ఆ చెట్టు త్వరలో చూడండి, ఆ తల్లి రామనామ స్మరణ చేసిన ఆ చెట్టు ప్రదేశాన్ని చూడండి, ఎంత దివ్యమైన స్వరూపమో చూడండి.
అలా రామనామ స్మరణ చేస్తూ ఆ తల్లి అయితే కనుక ఎన్నో అనుగ్రహాలను పొంది మనుషులు ఎవరైనా వస్తుంటే బొమ్మ బొమ్మ అంటూ పిలిచేవారట. ఈ ఇన్ఫర్మేషన్ అంతా నాకు ఎలా తెలుసా అని మీరు ఆశ్చర్యపోతున్నారు కదా ఫ్రెండ్స్. ఇదైతే టెంపుల్ అవుట్ సైడింగ్స్ అనమాట. ఇన్ఫర్మేషన్ అయితే నాకు ఎలా తెలుసు అంటే మా మామయ్య గారు అయితే ఈ ఆశ్రమంలో పదిహేను సంవత్సరాలు పనిచేశారనమాట. దానివలన మామయ్యకి ఈ ఆశ్రమం గురించి మొత్తం తెలుసు. నేనైతే మా మామయ్య గారి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఇదంతా టెంపుల్ అవుట్ సైడింగ్స్ అనమాట. తల్లి యొక్క టెంపుల్లో ఇలా ఉంటుందన్నమాట బయట ప్లేసెస్ ఇదంతా. ఆ తల్లికైతే ఇప్పటికీ ఆరాధనలు అని చెప్పేసి ప్రతి సంవత్సరము జనవరి సమయంలో చేస్తారు. అదే సమయంలో ఎందుకు చేస్తారంటే ఆవిడ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో మరణించారనమాట. జనవరి సమయంలో జ మరణించారు కాబట్టి జనవరి పదిహేను ఆవిడ మరణించారు. ఆ సమయంలోనే ఆరాధనలు చేస్తారనమాట. ఆ తల్లివారు ఉన్నట్లుగా అనుగ్రహంగా ఇప్పటికీ ఏదో ఒక నిదర్శనం అయితే చూపిస్తూ ఉంటారని ప్రజలందరి నమ్మకం అనమాట. ఆ తల్లివారిని దర్శించుకోండి. ఇది వచ్చేసరికి కృష్ణా జిల్లాలోని కురుమద్దాలి గ్రామం అనమాట. చూడండి, శ్రీరామ అవధూతమ్మ తల్లి ఆశ్రమం లేదా పిచ్చమ్మ తల్లి ఆశ్రమం అయితే అయితే అన్ అని ఈ టెంపుల్ అయితే అంటారనమాట. చో సో చూడండి, ఈ టెం టెంపుల్ అయితే కనుక అవుట్ అవుట్ సైడ్స్ ఇలా ఉంటాయి టెంపుల్ అనమాట. ఇదిగోండి చూడండి, తల్లివారి గుడి అంతా చూడండి సరౌండింగ్స్. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you friends.
Mummy beach.